So ఈ కథ విన్నప్పుడు నాకు అనిపించింది ఇది మామూలు సినిమా కాదు, it's what will work, it's a proper commercial film అయినా కూడా మామూలు విషయం లేదు. అది కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటూ ఈ కథకి ఏం కావాలో, మా డైరెక్టర్కి ఏం కావాలో అది అది చేయాలి కదా. సో అది టూ డీలో ఉంటే బాగుంటుందని నాకు నమ్మకం. ఆ, అది అది తగ్గట్టు I think they plan everything. Almost seventy days నైట్లో మాత్రమే షూటింగ్ చేస్తాము. The production team కానీ, కో ప్రొడ్యూసర్ రాజశేఖర్ గారు కానీ, the kind of support they gave for this film is very very special. ముఖ్యంగా ఇలాంటి సినిమా కొంచెం ఎక్కువ కావాలి, because if you don't understand good cinema, ఈ సినిమా చేయడం కష్టం. So I'm very very lucky మా ప్రొడ్యూసర్ <laughs> టూ డీకి వచ్చింది.
యాక్చువల్గా మీరు చేసిన మూవీస్ కావచ్చు, యుగానికి ఒకడు, నా పేరు శివ, ఆ, లేకపోతే ఊపిరి, ప్రతి మూవీ ఒక డిఫరెంట్గా ఉంటుంది. సో satyam sundaram సో ఎలా ఉంటుంది? నైస్.
అదే నేను ఆలోచించింది, కె విశ్వనాథ్ గారు, పెద్దవంశీ గారు, బాల బాలచంద్ర గారు, బాలుమహేంద్ర గారు, కమల్ హాసన్ గారు, వీళ్ళందరికీ thanks చెప్పాలి. వాళ్ళు మనకు చూపించే సినిమాలు, సినిమాటిక్ మూమెంట్స్ ఉంది కదా, అదే ఇన్స్పిరేషన్ ఇలాంటి సినిమా చేయడానికి. So that way we have to thank our seniors you know who already gave these kind of beautiful films. ఏదో ఒక టైంలో ఒక సీడ్ మా మైండ్లో పెట్టారు కదా, డైరెక్టర్ గారు కూడా అదే చెప్తారు, ఫాసిల్ గారు, they put one seed in our mind and that is giving our strength to do these kind of films. దీని ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో విజయవాడకు వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు satyam sundaram సినిమా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ నేను అనేది ఎందుకు రిలీజ్ చేస్తున్నారు తెలుగులో, ఇలాంటి సినిమా చూస్తారా, ఫైట్ లేదు, సాంగ్స్ లేదు, డ్యాన్స్ లేదు అని చెప్పాను. అప్పుడు no no this is very beautiful cinema, దీని ముందు తెలుగులో కె విశ్వనాథ్ గారు చేసిన సినిమా లాగా ఉంది అని చెప్పారు. సో అలాగే ఇప్పుడు థియేటర్లో సింపుల్ మూమెంట్స్, ఎంత పెద్ద మాస్ మూమెంట్స్ ఏం లేదు, బట్ సింపుల్ లైఫ్లో నుంచి బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ గురించి మూమెంట్స్, అన్కండిషనల్ లవ్ గురించి మూమెంట్స్ వస్తున్నప్పుడు you know people are enjoying. డెఫినెట్గా అబౌవ్ థర్టీకి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది, బట్ బిలో థర్టీ కూడా నచ్చుతుంది. They are going and watching the film and saying next మా అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను సినిమాకి అని చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నానని చెప్తున్నారు. ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నానని చెప్తున్నారు. సో ఆ స్క్రిప్ట్ మా డైరెక్టర్ ఇచ్చినప్పుడు నాకు అంత ఆనందం వచ్చింది. అలాంటి ఒక ఫీలింగ్ మీకు కూడా రావాలని ఈ సినిమా ఒప్పుకుంటూ నేను చేశాను. సో ఇప్పుడు ఈరోజు అందరూ సినిమా గురించి మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ రాస్తున్నారు కాబట్టి I think I'm very very happy. Thanks to Rakhi. I think ఆ తెలుగు వర్షన్ చాలా బాగా చేశారు, డైలాగ్స్ బ్యూటిఫుల్గా he adapted to this. And ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఆ కథ గుంటూరులో జరుగుతుంది కాబట్టి I think everybody is connecting.
చిన్న పల్లెటూరుకి వెళ్ళడం అనేది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అందరికీ. నాకు కూడా అది సమ్మర్ హాలిడేస్లో అలాగే జరిగింది. So I personally connected and everybody is personally connecting. యూఎస్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నచ్చుతుంది, అయ్యో మిస్ చేస్తున్నాను మా ఊరు, మా రిలేటివ్స్ అని మాట్లాడుతున్నాను. So very very happy with the feedback and result. So ఇక్కడ వచ్చింది థియేటర్కి వెళ్ళాలి వెళ్ళాలి అందరికి thanks చెప్పాలి, అందుకే ఇక్కడ వచ్చాము. So thank you thank you press and media friends కూడా మీ ఫీడ్బ్యాక్కి, మీ లవ్ అండ్ అఫెక్షన్కి చాలా thanks అండి. Thank you.
Aravind స్వామి గారు, కార్తిక్ గారే కనపడతారు, మిగతా అంతా ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటుంది. ఇలా తీయటం వల్ల ఆడియన్స్కి వెళ్తుందని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు?
See, uh, I always had confidence in the, you know, um, the way audience will receive it. I never had any doubt, because if you can engage, if it can engage me, it can engage the audience.
ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నాను అనుకోండి సార్, ఫస్ట్ నేను తమిళ్లోనే చూశాను. చూసినప్పుడు అక్కడ తంజావూరు గుడి ఉంది. సో ఆ గుడికి తగ్గట్టు ఒక అట్మాస్ఫియర్ పట్టాలి. అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది. సో అదొక ఇవన్నిటిని ఒక క్యారెక్టర్గా పరిగణించి మనం ఒక జాగ్రఫీని డిసైడ్ చేస్తాం సార్. ఇప్పుడు ఇందులో గుంటూరు ప్రాంతంలో జరిగిన గుంటూరు జంక్షన్ ఉంది కాబట్టి అక్కడ రైల్వే స్టేషన్, అక్కడి నుంచి అమరావతి దగ్గర కాబట్టి సో అక్కడ ఆ శివుడి గుడి ఏమో దానికి ఆపాదిస్తూ దాని తగ్గట్టు ఆయన బస్సులో ట్రావెల్ చేస్తూ వెళ్తారు. మీరు చూస్తే కనుక మొత్తం అన్ని పేర్లు గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు సంబంధించిన పేర్లన్నీ వాడడం జరిగింది. దానివల్ల ఏమవుతుంది, మనం తెలియకుండానే ఒక తెలుగు సినిమా చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఫస్ట్ వచ్చేస్తుంది. ఆ మాండలికం ఎలాగో అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటారు కాబట్టి మనకి ఒక పరిపూర్ణమైన తెలుగు సినిమాగా దీన్ని ప్రజెంట్ చేయాలని నా కోరిక. అందులో సినిమా థియేటర్లో కూడా మనకి నాకు చాలా ఇష్టమైన చిరంజీవి గారి సినిమానే పెట్టాను అందులో. సో సో కార్తీ గారికి కూడా ఇష్టం. సో అందుకే కలిసి ఒక రౌడీ అల్లుడు సినిమాలో ఒక పాట వచ్చేటట్టు అది కూడా పెట్టాను. సో అండ్ ఆయన వేసే స్టెప్ కూడా నేను చిరంజీవిలో కూడా డాన్స్ చేస్తారన్నాను. సో సో అవన్నీ కూడా థియేటర్లో చాలా వర్కౌట్ అయినాయి. అంటే వీటి కారణం అదే, ఒక తెలుగు సినిమాని తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలి, పేరుతో సహా, సత్యం సుందరం అనే పేరుతో సహా ఒక తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలన్న కోరిక. అది సగటు ప్రేక్షకుడిగా నేనేం థియేటర్లో చూద్దాం అనుకున్నాను, అది రాశాను, అది చేశాను.